అందరికీ నమస్కారం, welcome back to my channel. రెండు రోజులు క్రితం జగన్ గారు రెంటపాలెం అనే గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఎందుకు వెళ్ళారు, దేనికి వెళ్ళారు అనేది అందరికీ తెలిసింది. అయితే అక్కడ ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఒకళ్ళు అస్వస్థతకు గురై హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే, ఒకళ్ళు కా ఒకళ్ళు వెహికల్ కింద పడి చనిపోవడం జరిగింది. టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు ఇది తప్పకుండా జగన్ చేయటం వల్ల జరిగింది, జగన్ కాన్వే వల్లే ఇది జరిగింది అని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అయితే సడన్గానే గుంటూరు ఎస్పీ వచ్చేసి ఇది జగన్ గారి కాన్వే వల్ల జరగలేదు, ఒక ప్రైవేట్ వెహికల్ గుద్దడం వల్ల జరిగింది అని చెప్పాడు. ఇప్పుడు ఆ ఎస్పీ వర్షన్ మనం కంచి పక్కన పెడదాం, అదే ఇంకొక వీడియోలో చూద్దాం. ఇప్పుడు సడన్గా నిన్న ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలోని క్లియర్ కట్గా జగన్ గారి జగన్ గారు ఉన్నటువంటి వెహికల్ కిందే ఈ సింగయ్య గారు పడి తీవ్రంగా గాయపడడం జరిగింది. ఆ వీడియోలో కనుక మీరు చూస్తే ఇద్దరు ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు ఆపడం, అది అది ఆపకపోయి ఉంటే డెఫినెట్గా ఇంకా తల మీద చెల్లిపోదు అనమాట. అంత దారుణంగా వీడియో ఉంది. తీసుకెళ్ళి పక్కన పెట్టేశారు. ఆ లేటు వల్ల డెఫినెట్గా ఆయన చనిపోవడం జరిగింది. ఓకే, ఇప్పుడు దీని మీద section one nought six B S N, one nought five and forty nine B S N సెక్షన్ల కింద, ఈ వన్ నాట్ ఫైవ్ అయితే నాన్ బెయిలబుల్, ప్రూవ్ అయితే ఫైవ్ టు టెన్ ఇయర్స్ శిక్ష కూడా ఉంటుంది. దీంట్లోని డ్రైవర్ రమణారెడ్డిని ఏ వన్గా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ టూగా, తర్వాత నాగేశ్వరరావు రెడ్డి ఆయన్ని, వైవి సుబ్బారెడ్డిని, పేర్ని నాని గారిని, విడదల రజనీ గారిని, ఇలాగ తదితరుల్ని ఆ కారులో ఉన్న వ్యక్తుల్ని నిందితులుగా చేరుస్తూ కేసు కట్టడం జరిగింది. కేసు కట్టడం జరగగానే వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కార్యకర్తలు, మీడియా ఛానళ్ళు, తర్వాత ఆ స్పోక్స్ పర్సన్ వచ్చి వెంటనే అనేది ఏంటంటే ఇది ఒక fake video, deep fake video, artificial intelligence video, edited video అని చెప్తున్నారు. అలాగే ఇవాళ సాక్షిలో, ఇవాళ నిన్న నైటు సాక్షిలో ఆ యాంకర్ గారు ఏమంటారు, డ్రైవర్ గుద్దేస్తే అది జగన్ గారికి సంబంధం ఏంటి? ఒక బస్సు డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే అందులో ఉన్నటువంటి జనాలందరికీ సంబంధమా అని ప్రశ్నలు అడుగుతాం. ఇదంతానే కూటమి ప్రభుత్వం మీద తోసే ప్రయత్నం. జగన్ గారు కాన్వే మీద పడ్డారు, ఆయన పక్కన పెట్టాము, కానీ అక్కడ పోలీసులు తీసుకెళ్లే మార్గంలోనే ఏదో జరిగింది, చనిపోయాడు. ఇది ఆరోపిస్తున్నటువంటి విషయాలు. ఇప్పుడు అసలు ఈ విషయం ఎక్కడ మొదలైంది? మనం అనుకున్నట్టుగానే సంవత్సరం క్రితం చనిపోయినటువంటి నాగమల్లేశ్వరరావు గారి దగ్గర మొదలైంది. ఆయన ఏ కారణాల వల్ల చనిపోయారు ఇప్పుడు మనకు అది అప్రస్తుతమైనప్పటికీ, ఆయన చనిపోయిన వెంటనే నువ్వు మూడు రోజులకి వెళ్ళాలి జగన్ గారు, లేకపోతే పదకొండు రోజులకి వెళ్ళాలి, లేకపోతే నెల రోజులకి వెళ్ళాలి. లేదు, నీకు కుదరలేదు, సంవత్సరికానికైనా వెళ్ళాలి. కానీ నువ్వు సంవత్సరానికి దాటేసి ఒక పది పదిహేను రోజుల తర్వాత వెళ్ళారు. పోనీ మూడో రోజు మిస్ అయ్యావు, నా పదకొండో రోజు మిస్ అయ్యావు అంటే నాకు అసలు ఎందుకు ఈ పదకొండు సీట్లు వచ్చినాయి అన్న బెంగ బాధ పీడించేసి నీకు బుర్రలోకి ఎక్కలేదు స్వామి అని అనుకుని అనుకుంటే నువ్వు నెల రోజులకైనా వెళ్ళాలి. అది మరి ఎలాగా అది మరి చేసుకున్నారో నాకు అర్థం కాదు. ఇప్పుడు స్ట్రైట్గా పాయింట్లోకి వస్తాను. వీళ్ళు ఏమంటారు, జగన్ గారికి సంబంధం ఏమిటి? జగన్ గారికి ఎందుకు సంబంధం కాదు? అక్కడ ఆ వీడియోలో క్లియర్ కట్గా ఉంది. ఏమని? కారు గుద్దినట్టు, ఇద్దరు కార్యకర్తలు ఆపినట్టు, వెనక్ పక్కన పెట్టినట్టు. పక్కన పెట్టిన వెంటనే ఇప్పుడు డ్రైవర్కి కారు ఇలాగా ఏదో అడ్డు వస్తుందన్న విషయం తెలుస్తుంది కదా, తెలుస్తుందా? పోనీ ఏదో రాయో బండరాయో ఏదో అనుకున్నాడు అనుకుందాం. అది పక్కన పెట్టినప్పుడు ఆ పక్కన ఈయన వెళ్ళిపోతుంటే ఆ పక్కన ఉన్న వ్యక్తి కనబడతాడు కదా ఈ డ్రైవర్కి. కనబడిన వెంటనే పోనీ జగన్ గారు చేతులు ఊపుతూ బిజీగా ఉన్నారు అని అది పక్కన పెడదాం. లోపల పేరు నాని ఉన్నారు, విడదల రజనీ గారు ఉన్నారు, వైవి వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా. వీళ్ళకి చెప్పి వీళ్ళల్లో ఒకళ్ళని దింపి పోనీ పేరు నాని గారు దిగి జగన్ గారు ఉన్నటువంటి పదకొండు నెంబర్ కాన్వాయ్ నెంబర్లో ఉన్నటువంటి కాన్వాయ్స్లో ఒక కాన్వాయ్ని సైడ్ చేసి అందులో వేసి తీసుకెళ్తే ఆయన ప్రాణం బతుకుతున్నాగా. ఏదో ఒక చెత్త కుప్పలో పడేసినట్టుగా చెత్త కుప్పలో పడేసి మనం ఎలా వెళ్ళిపోతాం అలా తీసుకెళ్ళి పక్కన పడేశారు. ఇందులో మీ బాధ్యత ఎక్కడ ఏడుస్తుంది? మీ కార్యకర్త మీ కార్యకర్త మా కార్యకర్తను మేము చంపుకుంటే ఇలా ఏదేదో మాట్లాడుతున్నారు. ఏంటి ఇందులో మీ తప్పు లేదా? మీ బాధ్యత రాహిత్యం లేదా? మీ బాధ్యత రాహిత్యం లేనప్పుడు మీ మీద కేసు పడదా?
ఇంత ట్రావెలింగ్లో దాదాపుగా ఏడెనిమిది గంటల ట్రావెలింగ్లో పోనీ నీకు డ్రైవర్కి చెప్పడానికి అవకాశమే దొరకలేదు స్వామి. నువ్వు తిరుగు ప్రయాణంలో దొరకలేదా? లేకపోతే నీ పక్కన ఉన్న పేరున నీ వైవి సుబ్బారెడ్డి, లేకపోతే రజ విడదల రజనీ గారు ఎవ్వరూ నీ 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 చెవిలో వేయలేదా ఇలా మన కాన్వాయ్ తగిలి ఒకటి చనిపోయారండి అని? నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ ప్రెస్ మీట్లో ఇలాగ చనిపోవడం జరిగింది, చాలా బాధాకరం, ఇది ఒక యాక్సిడెంటు, నేను వారికి అండగా ఉంటాను, ఇలాంటివి ఏమీ లేవు. బుకాయింపులు, ఇంకో fake video, artificial intelligence video వీటి గురించి చెప్పుంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఫేక్ వీడియోస్ అన్న దాన్ని కానీ, డీప్ ఫేక్ వీడియోస్ కానీ, ఎడిటెడ్ వీడియోస్ అన్న దాని గురించి కానీ ఒకడు ఎడిట్ చేస్తే, ఒకడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తే దాన్ని అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా కాదా అన్న దాని గురించి కూడా తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదే. మీకు అంత నమ్మకం ఉంది, మీరే ఆ ప్రోగ్రామ్ సెట్ చేసింది. పోలీసులు ఇచ్చినటువంటి అన్నీ తొంగలోకి తొక్కి వంద వంద కార్లతో రండి, ఇంత బందోబస్తుతో రండి, ఇవన్నీ పక్కన పెట్టేసి ఇరవై దాదాపుగా ఇరవై నియోజకవర్గాల నుంచి మొత్తం ప్రజలందరినీ సేకరించేసి, మీ కార్యకర్తలందరినీ సేకరించేసేసి ఓ గుంపులు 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 గుంపులుగా వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోతూ కూడా కొన్ని ఎలివేషన్ షాట్లు, ఆ ఫ్లెక్సీ షాట్లకి డ్రోన్లు, ఈట్లు ఆటలను తెగ వాడేశారు కదా మీరు. సరే, వీళ్ళు డీప్ ఫేక్ వీడియోస్ తయారు చేస్తున్నారు. మీ దగ్గర ఒక ఇంపార్టెంట్ ఉంటాయి కదా, మీ దగ్గర మెయిన్ మెయిన్ కంటెంట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ కంటెంట్ రిలీజ్ చేయండి. మీరు తీసినటువంటి డ్రోన్స్ నుంచి, మీరు తీసినటువంటి కెమెరాస్ నుంచి ఫుల్ నాన్ ఎడిటెడ్ వీడియోస్ మీకు దమ్ముంటే మీరు రిలీజ్ చేయండి, నేను చూస్తా, మేమంతా చూస్తాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ చూస్తారా? లేదు మీ దగ్గర ఆ సోర్స్ లేదనుకుంటే మీకు అంత నమ్మకం ఉంది కదా, అంత నమ్మకం ఉన్నప్పుడు వెంటనే ఇలాగ మా మీద మా ఒక పచ్చి అబద్ధాన్ని మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు, జగన్ గారు పరువు పోయే ప్రయత్నం తీసేసే విధంగా చేస్తున్నారు అనే విధంగానే ఒక డిఫర్మేషన్ కేసు హైకోర్టులో వేయచ్చుగా, లేకపోతే సుప్రీంకోర్టులో వేయచ్చుగా. ఈ వీడియోని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించి దీన్ని విశదీకరించండి, దీన్ని ఎడిటెడ్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా తేల్చండి అని ఇప్పుడు దాకా మీరు ఒక కేసుని ఎందుకు ఫైల్ చేయలేదు? ఇరవై నాలుగు గంటల్లో అయిపోతుంది ఈ వీడియో బయటకు వచ్చి, ఎందుకు భుజాలు తరుముకుంటున్నారు? ఓ ఎమ్మనే సోషల్ మీడియాలో మొత్తం అంతా వీళ్ళ గోలే.
అలా చేయలేదా, ఇలా చేయలేదా, పవన్ కళ్యాణ్ గారు జరగలేదా, అలా జరగలేదు. వాళ్ళకి జరిగినప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయంలోనే ఒక సభలో ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పును ఒక వ్యక్తి నిజంగా చనిపోతే పార్టీకి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బులు వెంటనే ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జ్ ద్వారా ద్వారా పంపిస్తున్నారు. తర్వాత కళ్యాణ్ గారు ఆ ఫ్యామిలీని పార్టీ ఆఫీస్కి, మంగళగిరి పార్టీ ఆఫీస్కి తె తెప్పించుకుని వారిని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. లేదా ఒక వ్యక్తి గాయపడితే ఆ గాయపడిన వ్యక్తికి హాస్పిటల్లో చికిత్స అందేలా చేస్తున్నారు. ఆ గాయపడిన వ్యక్తికి కూడా ఇన్సూరెన్స్ డబ్బులు అందజేస్తున్నారు. ఇంత రచ్చ అయిన తర్వాత, ఇంత గోల అయిన తర్వాత మీరు ఆ సింగయ్య అనే వ్యక్తికి పది లక్షలు ఇచ్చేసారు. ఏంటిది? ఈజీగా నేను చెప్పిన దాంట్లోనే క్లియర్ కట్గా దొరికేస్తున్నారు కదా మీరు. జగన్ గారి కేసు ఎందుకు పెట్టకూడదు చెప్పాను. Deep fake videos, artificial intelligence videos అయితే క్లియర్ కట్గా బయట పెట్టచ్చు. మీరే ఎందుకు బయట పెట్టరు అంటే ఎక్కడో ఏదో మూలన చిన్న నిజం ఉందనే కదా దాని అర్థం. ఆ నిజం బయటపడిన రోజున జగన్మోహన్ రెడ్డి గారికి మీ పార్టీకి ఎలాంటి గతి పడుతుందో తప్పకుండా వేచి చూడండి. అది మరి thank you. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.